హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్గా పచ్చి పల్లీలు ఇవి రోడ్ సైడు మార్కెట్లలో దొరుకుతాయండి. చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి ఇవి. మరి ఈవినింగ్ స్నాక్స్గా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీటిని ఒక బౌల్లో వేసి టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా రెండుసార్లు కడిగిన ఈ పల్లీలని ఇలా ఒక కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఒక మూడు గ్లాసుల వాటర్ వేయండి. చూడండి, కనపడుతున్నాయి వాటర్. ఈ మాత్రం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేయాలి. సరిపోయినంత కొద్దిగా సాల్ట్ వేయాలి. కొద్దిగా ఎక్కువైనా ఏం కాదు, ఈ వాటర్లోనే మిగిలిపోతుంది. పల్లీలు కోటెడ్ కాబట్టి అంత ఉప్పు వీటికి ఏం పట్టదు. ఎక్కువైనా తక్కువైనా పెద్ద ఫరక్ ఏం పడదు. ఫ్రెండ్స్, వీటి ఉపయోగాలు చూడ్డానికి ఈజీనే కదా, తినడానికి కూడా చాలా ఈజీ. ఫ్రెండ్స్, ఇవి తినడం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ పల్లి అనేది ఆయిల్ సీడ్ కాబట్టి జుట్టుకు, స్కిన్కి, ప్రోటీన్కి, కండరాలకి అన్నిటికీ చాలా ఉపయోగకరమైన స్నాక్. స్నాక్ అంటే పిజ్జా, బర్గర్ ఇలాంటివే కాకుండా వీటిని కూడా తీసుకోవాలని యూత్ అందరికీ గుర్తు చేస్తున్నాను. అమ్మ వండి పెట్టినప్పుడు ఖచ్చితంగా తినమని అడ్వైజ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, మరి వీటిని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద మూడు విజిల్లు కొట్టించి మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఫ్రెండ్స్, మూడు విజిల్లు వచ్చాయి. స్టీమ్ అంతా పోయాక నేను మీకు వీటి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఉడికించిన పల్లీలు వీటిని చేయడం చాలా ఈజీ అండ్ సింపుల్. ఈవినింగ్ స్నాక్స్గా చాలా చక్కగా పనికొస్తాయండి. వీటిని ఒక జాలి గంటతో తీసి ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేయడమే. ఇలా ఒక జాలి గంటతోటి ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయడమే అండి. ఇంతే ఈవినింగ్ స్నాక్స్, చాలా ఈజీ. వీటి ప్లేస్లో ఇంకా కొన్ని ఉన్నాయండి, వాటిని కూడా చూపిస్తాను చూడండి. పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి అందరికీ హెల్తీనిచ్చే ఉడకబెట్టిన వేరుశనగ వేరుశనగ కాయలు, పల్లీలు అంటారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఉన్న ఫైబర్, ప్రోటీన్, ఆయిల్ సీడ్స్ కదండి. ఇందులో ఎంతో ఎంతో కొంత మరి ఈ విటమిన్ ఆయిల్, ఏ విటమిన్ ఆయిల్ ఉంటుంది, అదంతా మనకు జుట్టుకు యూజ్ అవుతుంది. ఇలా చేసుకొని తిన్నారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.